రెండు వేల ఇరవై నాలుగు శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు అక్టోబర్ నాలుగు అంటే రేపటి నుంచి పన్నెండో తారీఖు తారీఖు దాకా తారీఖు దాకా జరుగుతాయి దీంట్లో ప్రతిరోజు వాహన సేవలు ఉంటాయి ఉదయం వాహన సేవలు రెండు రోజులు తప్ప వాహన సేవల కార్యక్రమం అంతా కూడా ఉదయం రెండు గంటల ఎనిమిది గంటల నుంచి పది గంటల దాకా ఉంటుంది రాత్రి వాహన సేవలు ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల దాకా జరుగుతాయి కాకపోతే రెండు రోజులు మాత్రం నాలుగో తేదీ తారీఖున పెద్ద శేష వాహనం రాత్రి తొమ్మిది గంటలకు గరుడ వాహనం ఆరున్నరకు ప్రారంభమవుతుంది అలానే ఈ వాహన సేవల్లో అతి ముఖ్యమైనది ఎక్కువగా భక్తులు సందర్శించుకోవడానికి వింక్షించడానికి వచ్చే రోజు గరుడ సేవ రోజు గరుడ సేవ అక్టోబరు ఎనిమిదవ తారీఖున జరుగుతుంది మొత్తం పదహారు వాహనాల్లో స్వామివారు భక్తులకు దర్శనమిస్తారు టి తరఫు నుంచి ఈ బ్రహ్మోత్సవాలు వైభవంగా చేయడానికి అన్ని ఏర్పాట్లు చేశాను అలాగే టీటీడీ ఎప్పుడు కూడా ప్రతిసారి పోయినసారి చేసిన కార్యక్రమాన్ని దృష్టిలో పెట్టుకొని వాటి అనుభవాలని పరిగణలోకి తీసుకుని ఈసారి ఎలా చేయాలి మెరుగ్గా చేయాలి అనే దాని మీద చర్చించి ఒక కార్యక్రమము గతం కన్నా మెరుగ్గా చేయడానికి చేస్తాము అదేవిధంగా స్వామివారిని దర్శించుకోవడానికి అలాగే వాహన సేవలు వీక్షించడానికి వచ్చిన భక్తులందరికీ కూడా సంతృప్తికరంగా చేయాలి దర్శనం ఇప్పించాలి వీక్షించడానికి ఏర్పాట్లన్నీ చేయాలి అనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా చేయడం జరిగింది భక్తులకు అన్నప్రసాదాల దగ్గర నుంచి వసతి దగ్గర నుంచి సెక్యూరిటీ అలాగే శానిటేషన్ ఇవన్నీ కూడా ఏర్పాట్లు బాగా చేయడం జరిగింది ఎక్కడా కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా మేము ప్రయత్నిస్తాము ఈ సందర్భంగా వివిధ శాఖల ద్వారా చేసిన ఏర్పాట్లు అనేవి బ్రీఫ్గా మీకు తెలియజేస్తాను భక్తుల రద్దీ ఉంటుంది కాబట్టి ఆర్థిక సేవలు రద్దు చేయడం ప్రత్యేక దర్శనాలు అన్ని రద్దు చేయడం జరిగింది బ్రేక్ దర్శనాలు కూడా ఎక్సెప్ట్ ప్రోటోకాల్ దర్శనం మిగిలివి కూడా రద్దు చేయడం జరిగింది ఎసిడి టోకెన్స్ లక్ష ముప్పై రెండు వేలు ఇవ్వడం జరిగింది సవ దర్శనం టోకెన్లు ఇరవై నాలుగు వేలు రోజు కూడా ఇవ్వడం జరుగుతుంది అలాగే అంగ ప్రదక్షిణ టోకెన్లు కూడా రద్దు చేయడం జరిగింది లడ్డూ ప్రసాదాల వితరణకు సంబంధించి ఏడు లక్షల లడ్డూలు బఫర్ స్టాక్ లో పెట్టుకోవడం జరిగింది అలాగే పదకొండు అదనపు కౌంటర్లు కూడా పెట్టడం జరిగింది అంటే మొత్తం అరవై ఐదు కౌంటర్ల ద్వారా భక్తులకు ఇబ్బంది లేకుండా లడ్డూలు వితరణ జరుగుతుంది అలాగే భద్రతకు సంబంధించి పన్నెండు వందల యాభై మంది టిటిడి సిబ్బంది అంటే విజిలెన్స్ సిబ్బంది అలాగే మూడు వేల తొమ్మిది వందల మంది పోలీసు సిబ్బంది కూడా దీంట్లో పాల్గొంటున్నారు అలాగే సీసీ కెమెరాల ద్వారా ఈ ఏర్పాట్లన్నీ కూడా ఎక్కడైనా ఏమైనా ఇబ్బంది ఉంటే వాటిని పర్యవేక్షించడం కంట్రోల్ రూమ్ ద్వారా ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది గార్డులు అలాగే ఎల్సిసి విద్యార్థులు ఎన్డిఆర్ఎఫ్ ఎస్డిఆర్ఎఫ్ డిఆర్ఎఫ్ గజయితగాళ్లు వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు సెక్యూరిటీ విధంగా సెక్యూరిటీ పరంగా తర్వాత లగేజ్ కౌంటర్స్ కూడా పెట్టడం జరిగింది అలాగే పార్కింగ్ సంబంధించి భక్తులకు ఇబ్బంది కలగకుండా ముఖ్యంగా గరుడ సేవ రోజు ఇరవై నాలుగు ప్రాంతాల్లో తిరుమలలో సుమారుగా నాలుగు వేల వెహికల్స్కి పార్కింగ్ ఏర్పాటు చేయడం జరిగింది అలాగే తిరుపతిలో అలిపిరి చెక్ పాయింట్ శ్రీవారి మెట్ట దగ్గర ఆరు వేల వాహనాలకు సరిపడా పార్కింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది అలాగే వసతికి సంబంధించి వసతికి సంబంధించి పిఎసి ఒకటి రెండు మూడు నాలుగు లాకర్ల ద్వారా ఆరు వేల ఏడు వందల లాకర్ల ద్వారా ఎనభై వేల మందికి ఈ సౌకర్యం కలిగించే కలిగించడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది అలాగే సామాన్య భక్తులకి అలాగే బిఏపీ ఏరియాలో మొత్తంగా ఆరు ఏడు వేల ఐదు వందల గదులు సుమారుగా నలభై వేల మందికి బస చేసి విధంగా ఏర్పాటు చేయడం జరిగింది పారిశుద్ధ్యానికి సంబంధించి మామూలుగా ఉన్న రెండు వందల టాయిలెట్స్ తో పాటు అదనంగా వంద టాయిలెట్స్ పెట్టడం అదనంగా సిబ్బందిని పెట్టడం అదనంగా సూపర్వైజరీ ఆఫీసర్స్ పెట్టడం జరిగింది అదనంగా ఆరు వందల మందిని పారిశుద్ధ్య సిబ్బందిని పెట్టడం జరిగింది అలాగే ఎఫ్ఎంఎస్ సిబ్బంది కూడా వాళ్ళు కూడా ఎక్కడా కూడా శానిటేషన్లో కానీ వసతిలో వసతికి సంబంధించిన గదులు కానీ ఇవన్నీ కూడా క్లీన్గా ఉండేలాగా శుభ్రంగా ఉండేలాగా కూడా చర్యలు తీసుకుంటున్నారు వాళ్ళు కూడా వాళ్ళు కూడా ప్రాపర్గా మానిటర్ చేయడం బ్రీఫ్ చేయడం కూడా జరిగింది అలాగే అన్న ప్రసాదాలకు సంబంధించి మాతృశ్రీ పెరుగుండ వెంకమామ అన్నప్రసాదం కాంప్లెక్స్ అలాగే లైన్స్ కంపార్ట్మెంట్స్ అలాగే మిగిలిన ముఖ్యమైన ప్రాంతాలన్నిటిలో కూడా అన్న ప్రసాదాలు ప్రసాదాలు ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా అన్న ప్రసాదాలు అలాగే పాలు నీళ్ళు ఇవి కూడా ఇబ్బంది లేకుండా అందరికీ కూడా సరఫరా చేయడం జరుగుతుంది అలాగే ఆసుపత్రిలో కూడా వైద్య సేవలకు సంబంధించి తిరుమలలో ఉన్న అశ్విని ఆసుపత్రి వైకుంఠం కాంప్లెక్స్ లో ఉన్న డిస్పెన్సరీస్ క్లినిక్స్ ఆరు డిస్పెన్సరీలు అన్నింటిలో కూడా అదనంగా సిబ్బందిని పెట్టడం జరిగింది మొత్తంగా నలభై ఐదు మంది సిబ్బంది వైద్యులు అరవై మంది పారామెడికల్ సిబ్బంది కూడా వీటిలో మనకి ఈ సమయంలో వైద్య సేవలు అందిస్తారు పద్నాలుగు మంది పద్నాలుగు ప్రాథ ప్రాథమిక చికిత్స కేంద్రాలు ఒక మొబైల్ క్లినిక్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది స్విమ్స్ బర్డ్ బర్డ్ రూయా ఇక్కడ నుంచి కూడా వైద్యులు అందుబాటులో ఉంటారు భక్తులకు సమాచారాన్ని అందించేందుకు వీలుగా అదనంగా ఏడు కౌంటర్లు కూడా పెట్టడం జరిగింది మొత్తంగా పన్నెండు కౌంటర్లో ఎవరికైనా సమాచారం కావస్తే దేనికి దేనికైనా సరే వసతి కానీ దర్శనం కానీ సేవలు కానీ ఏదైనా కానీ అవసరమైతే సందేహాలు ఉంటే వారు ఈ కౌంటర్స్ ద్వారా నాలుగు భాషలు తెలిసిన వాళ్ళు వాళ్ళని పెట్టడం జరిగింది వారు కూడా భక్తులకు ఏమన్నా ఇన్ఫర్మేషన్ కావాలంటే అది కూడా ఇవ్వడం జరుగుతుంది అందించడం జరుగుతుంది అలాగే టీటీడీ కాల్ సెంటర్ ద్వారా కూడా భక్తులకు సమాచారం ఇవ్వడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది కాల్ సెంటర్ నంబరు ఒకటి ఐదు ఐదు రెండు ఐదు ఏడు వన్ ఫైవ్ తర్వాత రవాణా శాఖకు సంబంధించి ఈ మొత్తం నాలుగు వందలు వాహనాల ద్వారా ఏపీఎస్ఆర్టీసి ఈ రోజుల్లో రెండు వేల ట్రిప్పులు రోజుకి వేయడం జరుగుతుంది అలాగే తిరుమలలో కూడా ఒక ప్రాంతం నుంచి వేరే ప్రాంతానికి భక్తులను రవాణా చేయడానికి రవాణా సౌకర్యం ఇరవై నాలుగు గంటలు ఉచిత బస్సులను ఏర్పాటు చేయడం జరిగింది తర్వాత ఘాట్ రోడ్లో ఉన్న ట్రాఫిక్ యాక్సిడెంట్స్ నివారణకు అన్నింటివి కూడా చర్యలు తీసుకోవడం జరిగింది అలాగే హిందూ ధార్మిక ప్రాజెక్ట్స్ తరపు నుంచి అన్నమాచార్య ప్రాజెక్టు దాసరాచ్య ప్రాజెక్టు ఇవన్నీ కలిపి ఇరవై ఒక్క రాష్ట్రాలకు రాష్ట్రాల నుంచి కళా బృందాలు పాల్గొంటున్నాయి మొత్తం నూట అరవై బృందాలు రానున్నాయి వీరందరూ కూడా ఆధ్యాత్మిక ధార్మిక కార్యక్రమాలు సాంస్కృతిక కార్యక్రమాలు చేస్తారు ఇప్పటిదాకా పంతొమ్మిది రాష్ట్రాల నుంచి వాళ్ళు కన్ఫర్మ్ చేశారు తర్వాత గరుడ సేవకి సంబంధించిన ప్రత్యేకమైన ఏర్పాట్లు గరుడ సేవల్లో సుమారుగా మూడున్నర లక్షల మంది వస్తారని మేము అంచనా వేస్తున్నాము గరుడ సేవ రోజు అంటే అక్టోబర్ ఎనిమిదో తారీఖున గరుడ సేవ సాయంత్రం ఆరున్నర నుంచి పదకొండు గంటల దాకా ఉంటుంది దీంట్లో దాదాపుగా రెండు లక్షల మంది గ్యాలరీ గ్యాలరీలో ఉండడానికి అవకాశం ఉంది అలాగే గరుడ సేవ రోజు ఇన్నర్ రింగ్ రోడ్డు అవుటర్ రింగ్ రోడ్ లో వేసి ఉండే భక్తులకు శుభదం సౌత్ వెస్ట్ కార్నర్ గోవింద నిలయం నార్త్ వెస్ట్ గేట్ నార్త్ ఈస్ట్ గేట్ ద్వారా దర్శనానికి అనుమ అనుమతి కూడా ఇవ్వడం జరుగుతుంది గరుడ సేవ రోజు గంటల పాటు ఘాట్ రోడ్డు అలాగే రూట్లు కూడా ఓపెన్ చేసి ఉంచడం జరుగుతుంది ద్విచక్ర వాహనాలని ఏడవ తారీఖు తొమ్మిది గంటల నుంచి తొమ్మిదో తారీఖు ఆరు గంటల దాకా ఉదయం ఆరు గంటల దాకా రద్దు చేయడం జరిగింది పార్కింగ్ సంబంధించి గరుడు సేవలో ప్రత్యేక ఏర్పాట్లు తిరుపతిలో ఐదు హోల్డింగ్ పాయింట్స్ పెట్టి అక్కడ రెండు టూ వీలర్స్ ఫోర్ వీలర్స్ పార్కింగ్ చేసుకోవడానికి అవకాశం కల్పించాము అక్కడ నుంచి ఏపీఎస్ఆర్టీసీ బస్సుల ద్వారా వాళ్ళు పైకి రావచ్చు భక్తులు పైకి రావచ్చు మొత్తం ఆ రోజు మూడు వేల ట్రిప్పులు చేయడం జరుగుతుంది నాలుగు వందల పది వెహికల్స్ ద్వారా ఆ రోజు మాతృశ్రీ తొడిగ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాదం భవనంలో ఉదయం ఏడు నుంచి రాత్రి ఒంటి గంట వరకు అన్నప్రసాదం అందించడం జరుగుతుంది చక్రస్నానం రోజు ఆ రోజు ఎక్కువ మంది స్నానాలు చేయడానికి వస్తూ వస్తూ ఉంటారు కాబట్టి ఆ రోజు ప్రత్యేకంగా సెక్యూరిటీకి సంబంధించి అరేంజ్మెంట్ చేయడం జరిగింది భక్తుల భద్రత కోసం గజ ఈతగాళ్లు ఎన్డీఆర్ఎఫ్ ఎస్డిఆర్ఎఫ్ బృందాలు బోట్లను కూడా అందుబాటులో ఉంచడం జరిగింది అలాగే పోయిన స్థాయితో చూస్తే ఏ విధంగా ఏర్పాట్లు కొన్ని విషయాల్లో మెరుగ్గా ఉండబోతున్నాయనేది మీకు తెలియజేస్తున్నాం శ్రీవారి సేవకుల్లోనే పోయిన సంవత్సరం మూడు వేల మందిని ఉపయోగించడం జరిగింది ఈసారి నాలుగు వేల మంది సేవలను అందిస్తున్నారు అలాగే ఎల్ఈడి స్క్రీన్స్ ట్వంటీ ఎయిట్ స్క్రీన్స్ అన్ని రోజుల్లో కూడా ఉపయోగించడం జరుగుతుంది పోయినసారి మూడు రోజులు చేయడం జరిగిందని తెలిసింది అలాగే కల్చరల్ ట్రీమ్స్ వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన టీమ్స్ సాంస్కృతిక కార్యక్రమాలకు సంబంధించి పన్నెండు రాష్ట్రాల నుంచి పోయిన సంవత్సరం వస్తే ఈసారి ఇరవై ఒక్క రాష్ట్రాలని అడగడం జరిగింది పంతొమ్మిది ఇప్పటిదాకా అలాగే పారిశుద్ధ్యానికి సంబంధించి పోయినసారి అదనంగా రెండు వందల అరవై ఏడు సిబ్బంది సిబ్బందిని వినియోగిస్తే ఈసారి ఐదు వందల తొంభై ఐదు మంది సిబ్బందిని ఉపయోగిస్తున్నాము అలాగే గ్యాలరీలో ప్రత్యేకంగా వచ్చిన ఫీడ్బ్యాక్ బట్టి ఎక్కువగా పెట్టడం అవసరం ఉందని చెప్తే మనకి పోయిన సంవత్సరం కన్నా పదకొండు అధికంగా పెడుతున్నాము టాయిలెట్స్ ఎయిటీ సెవెన్ సీట్స్ లాస్ట్ టైం పెడితే ఈసారి తొంభై ఎనిమిది పెడుతున్నాము అలాగే సూపర్విజన్ స్టాఫ్ సూపర్విజన్ స్టాఫ్ ఇంతమంది స్టాఫ్ పెట్టుకున్న తర్వాత ప్రోపర్ గా సూపర్విజన్ లేకపోతే దాని వల్ల ఉపయోగం ఉండదు కాబట్టి పోయినసారి ఎనిమిది మందిని ఉపయోగిస్తే ఈసారి నలభై తొమ్మిది మందిని సూపర్విజన్ స్టాఫ్ని ఉపయోగిస్తున్నాము అలాగే అన్నదానానికి సంబంధించి పోయినసారి ఎనిమిది లక్షల నలభై మూడు వేల పోర్షన్స్ చేస్తే ఈసారి పదకొండు లక్షల నలభై మూడు వేల పోర్షన్స్ చేయాలని నిర్ణయం తీసుకున్నాము ఈ విధంగానే అరేంజ్మెంట్స్ కూడా చేసుకుంటున్నాం ఫర్ ఎగ్జాంపుల్ పులిహోర లక్ష డెబ్బై ఐదు చేస్తే లాస్ట్ టైం ఈసారి రెండు లక్షలు అలాగే పాలు పోయినసారి లక్ష మందికి ఇస్తే ఈసారి లక్ష తొంభై వేలకి ప్లాన్ చేసుకోవడం ఇవన్నీ కూడా చేస్తున్నాము అంటే ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా అన్న ప్రసాద్ వాళ్ళ దగ్గర నుంచి ఎక్కడైనా సరే వారికి సంతృప్తికరంగా ఇవ్వాలనేది సర్వీసెస్ సేవలు అందించాలనేది ముఖ్యమైన ఉద్దేశం తర్వాత ముఖ్యమంత్రి గారి కార్యక్రమం నాలుగో తారీఖు ఐదో తారీఖుగా ఉంటుంది నాలుగో తారీఖున రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి పట్టు వస్త్రాలను స్వామివారికి ముఖ్యమంత్రి గారు సమర్పించడం జరుగుతుంది దాని తర్వాత శ్రీవారిని దర్శకు దర్శించుకున్న తర్వాత రంగనాయకుల మండపంలో టీడీపీ ముద్రించిన రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి సంబంధించిన డైరీలు క్యాలెండర్లు కూడా రిలీజ్ చేస్తారు తర్వాత ఈ క్యాలెండర్లో అక్టోబర్ ఐదు నుంచి తిరుమల తిరుపతిలో భక్తులందరికీ కూడా అందుబాటులో ఉండేలాగా ఏర్పాట్లు చేస్తున్నాం అక్టోబర్ రెండో వారం నుంచి ఇతర ప్రాంతాల్లో కూడా అవి ఏర్పాటు చేయడం జరుగుతుంది తర్వాత తొలి రోజు వాహనమైన పెద్ద శాస వాహనంలో పాల్గొంటారు ఓపెనింగ్స్ లోల మాత కేంద్రీయ వంటశాలని ప్రారంభిస్తారు ఈ ఒక ఈ కేంద్రీయ వంటశాల సాంధజన్యం విశ్రాంతి భవనం వెనక ఉంది ఇది పదమూడు కోట్ల నలభై ఐదు లక్షలతో ఈ నూతనంగా నిర్మించడం జరిగింది దీంట్లో అధునాతి అధునా ఆధునిక పరికరాలను ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది దీంట్లో మొత్తం లక్ష ఇరవై వేల మందికి ఇక్కడ నుంచి రోజు ఆహారాన్ని తయారు చేయొచ్చు దీంట్లో స్టీమ్ జనరేట్ స్టీమ్ మీద ఆవిరి మీద పనిచేసే బాయిలర్స్ కోల్డ్ స్టోరేజ్ మీకు కి వెజిటబుల్స్ కి కోల్డ్ స్టోరేజ్ తర్వాత కుకింగ్ మెషిన్స్ మిల్స్ మెషిన్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి ఇది ఇప్పుడు పిఎస్సీ టూ లో ఉన్న చిన్న కిచెన్ పాతది అయిపోయింది సో దాన్ని రిప్లేస్ చేసి కొత్తగా కొత్తగా కట్టబడిపోయింది దీని ద్వారా సిఆర్ఓ సెంట్రల్ రిసెప్షన్ ఆఫీసు పిఎస్సి యాత్రికులు లో ఉన్న యాత్రికుల కోసం రామ్ బగీచా గెస్ట్ హౌస్ బస్ స్టాండ్ దగ్గర ఏర్పాటు చేసిన ఆహారం కౌంటర్లు తర్వాత క్యూ లైన్స్ కృష్ణతేజా నుంచి ఆక్టర్ దాకా పదివేల నుండి పదిహేను వేల మందికి ఇవ్వచ్చు అలాగే పిఎస్సి ఫైవ్ కూడా త్వరలోనే కంప్లీట్ అవుతుంది కాబట్టి అక్కడ కూడా పదివేల మందికి అన్న ప్రసాదాలు అందించడానికి ఇక్కడ నుంచి అందించడానికి కూడా ఏర్పాట్లు చేసుకోవడం జరుగుతుంది ఈ క్యాలెండర్ల విషయానికి వచ్చేటప్పటికి పన్నెండు పన్నెండు పేజీల క్యాలెండర్లు పదమూడు లక్షల యాభై వేలు పెద్ద డైరీలు ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేలు చిన్న డైరీలు లక్ష యాభై వేలు టేబుల్ టాప్ క్యాలెండర్లు లక్ష ఇరవై ఐదు వేలు శ్రీవారి పెద్ద క్యాలెండర్లు మూడు లక్షలు పద్మావతి అమ్మవారి శ్రీ పద్మావతి అమ్మవారి పెద్ద క్యాలెండర్లు పది వేలు షీట్ క్యాలెండర్లు యాభై వేలు ఇవన్నీ కూడా ముద్రించడం జరిగింది